క్రీడల ద్వారా మానసిక ఉల్లాసంతో పాటు శారీర దారిద్ర్యం పెంపొందుతుందని చిత్రియాల పిఎస్సిఎస్ చైర్మన్ జాల నరసింహారెడ్డి అన్నారు. 67వ ఎస్జీఎఫ్ నల్గొండ జోనల్ స్థాయి కబడ్డీ బాల బాలికల టోర్నమెంట్ సెలక్షన్ మీట్ బుధవారం దేవరకొండ పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా SGF Devarakonda division secretary PG Narasimharao, SGF Nalgonda secretary G Vasudevarao, క్రీడల నిర్వాహకుడు జె చంద్రయ్య ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథి పిఎస్సిఎస్ చైర్మన్ జాల నరసింహారెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జాల నరసింహారెడ్డి మాట్లాడుతూ చిన్నతనంలోనే విద్యార్థిని విద్యార్థులకు క్రీడల పట్ల ఉపాధ్యాయులు శిక్షణలో తర్ఫీదు ఇవ్వాలని అన్నారు. జాతీయ క్రీడైన కబడ్డీ ప్రస్తుతం దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు, క్రీడా మైదానాలకు, క్రీడాకారులకు, క్రీడలు రాణిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు అండగా ఉంటుందని తెలిపారు.
Soon we are going to start our wonderful program in our premises. పోయింది, అయిపోయిందా? పరిచయం చేసి
స్టార్ట్ చేయి, మ్యాచ్ స్టార్ట్ చేయి. అదే అదే ఎమ్మటే.
గట్టిగా చెప్పండి.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ రెండే మాటలు మేడమా? సరే, ఒక రెండు మాటలు మేడం. మనం మన వేదికను మనం ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. రెండు మాటలు సభను ఉద్దేశించి.
మరియు జిహెచ్ఎస్ దేవరకొండ గ్రౌండ్లో కబడ్డీ టోర్నమెంట్ పోటీలు నిర్వహిస్తున్నందుకు, మా గ్రౌండ్ను మీరు యూజ్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయము చాలా పిల్లలకు ఇన్స్పైర్ అన్నమాట. ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. గర్ల్స్ మీరందరూ వినండి. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఇష్టమైన క్రీడ కబడ్డీ, చాలా ఇష్టం. నాకు ప్రైజ్ వచ్చింది, ఎప్పటికీ సర్టిఫికేట్ నా దగ్గర ఉందన్నమాట. చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను, అవన్నీ అప్పుడప్పుడు చూసుకుంటుంటాను. కాబట్టి మీరు కూడా చాలా బాగా పార్టిసిపేషన్ చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. శారీరకంగానే మానసికంగా చాలా ఎదుగుదలనిచ్చేటివి క్రీడలే. క్రీడలను మనము చాలా ఇష్టంతో దానికి ఈ క్రీడలు చాలా దోహదం చేస్తాయి.
ఈ యొక్క కార్యక్రమం వాస్తవంగా 22వ తారీఖు అని ముందర షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారు. చేసుకొని మన ఇప్పుడు మొన్ననే ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే బాలనాయక్ గారి దగ్గర టైం తీసుకున్నారు. 22వ తారీఖు అయితే నేను తప్పకుండా పాల్గొంటాననే కార్యక్రమంలో ఆయన 22వ తారీఖు నాడు టైం తీసుకున్నారు. అయితే సడన్గా రాత్రి వచ్చి ఏమైందంటే, రేపు ఏదైతే హన్మకొండలో జరిగే నేషనల్ కార్యక్రమం ఉంది, మీరైతే పార్టిసిపేషన్ చేయాల్సినటువంటి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి దాన్ని 20వ తారీఖు చేంజ్ చేయడం జరిగింది. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి కనుక తను మన ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి రాలేదు కనుక వారి తరఫున నన్ను రిప్రజెంటేట్ చేయమని చెప్పినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాకపోతే నేను కొంత ఆతృతతో ఉన్నాను, ఎందుకంటే నాకు 9 గంటలకు ఇచ్చే టైము, నాకు 2-3 ప్రోగ్రామ్స్ ఉన్నాయి, పాపం మిస్ అయిపోయినాయి, ఒకటే ఫోన్లు వస్తున్నాయి, దయచేసి ఏం అనుకోకండి. వాస్తవంగా సార్ గారు చెప్పినట్టు దేవరకొండ ప్రాంతంలో క్రీడలు నిజంగా కూడా చాలా వెనుకబడి ఉన్నాయి. ఎందుకంటే ఈ విధంగా ఎంకరేజ్మెంట్ చేయడానికి వాస్తవంగా ఇక్కడ చాలా మంది లేడీ వ్యాయామ టీచర్లు కూడా ఉన్నారు. నేనైనా చూసినాను, చాలా సంతోషం అనిపిస్తుంది ఇంతమంది టీచర్లు ఉన్నారని పీఈటీకి సంబంధించి. కాకపోతే ఎవరెవరి పరిధిలో ఉన్నటువంటి దాన్ని బయటికి ఎంకరేజ్మెంట్ చేయలేక ఎవరైతే దాతలు దొరకలేక ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోలేక చాలా వెనుకబడి ఉన్నటువంటి దేవరకొండ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొన్నారు ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు చాలా మంది వెనుకబడి ఉన్నారు. అంటే మంచి వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తే పాల్గొని ఈ యొక్క దేవరకొండ పేరు నిలబెట్టడానికి చాలా మంది ఉత్సాహంగా ఉన్నారు. కానీ వాళ్ళకి ప్రోత్సహించి ట్రైనింగ్ చేయడానికి కొంత ఇక్కడ ఆ ఎంకరేజ్మెంట్స్, ఆ ఏర్పాట్లు లేవు. కనుక రేపు రానున్న రోజుల్లో సార్ చెప్పిండి ఇప్పుడే, ఈ ప్రాంతాన్ని క్రీడల పరంగా అభివృద్ధి చెందడానికి తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారితో ఏ అయితే మినిస్టర్కి ఫోన్ చేయాలనో, ఈ ప్రాంతం క్రీడా ప్రాంగణాల కోసం ఏదైతే కావాలనో తప్పకుండా నేను వారి వెనుకంగా ఉండి నాకు మీరైతే ఎప్పుడైతే అప్పీల్ అంటే ఇది కావాలి సార్ అంటే తప్పకుండా చేపించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతానని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అట్లాగే నేను సంతోషపడుతున్నాను, ఎందుకంటే మొన్ననే 1 మంత్ బ్యాక్ ఇదే కబడ్డీ పోటీలో నా ఇద్దరు కొడుకులు కలకత్తా పోయి పార్టిసిపేషన్ చేసిర్రు. అంటే కబడ్డీ మీద మాకు అంత ప్రేమ. నేషనల్ ప్రోగ్రామ్, ఇంటర్నేషనల్ కార్యక్రమానికి మొన్న కలకత్తాకు పోయిన మా పిల్లలు కూడా పార్టిసిపేషన్ చేసిర్రు. అందుకే మీరు కూడా ఈ ప్రాంతంకి వెళ్ళి మీ యొక్క ప్రతిభను కనపరిచి తప్పకుండా ఏదో ఒకటి దేవరకొండకి ఈ కబడ్డీ అంటే మీ తల్లిదండ్రులే కాదు సంతోషపడేది, ఇక్కడ ఉన్నటువంటి మిమ్మల్ని తయారు చేసినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, ఈ దేవరకొండ ప్రాంతంలో ఈ స్టూడెంట్ అంటే ఈ దేవరకొండ ప్రాంతమో లేకపోతే పక్కన ఉన్నటువంటి తండానో పక్కన ఉన్నటువంటి గ్రామంకి వెళ్ళి ఫలాని క్రీడాకారుడు నేషనల్కు ఇంటర్నేషనల్కు పార్టిసిపేషన్ చేస్తున్నంటే మేమందరం కూడా సంతోషపడతామని గర్వంగా చెప్తున్నాం ఈ సందర్భంగా మీ అందరికీ కూడా.